హైదరాబాద్ కొత్తపేటలోని మార్గదర్శి కాలనీలో శ్రీ వెంకటేశ్వర టూర్స్ అండ్ ట్రావెల్స్ ప్రారంభోత్సవం చేసిన బీజేపీ అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు అనంతరం మాదిశెట్టి సదానందం శాల్వాలతో కప్పి సత్కరించారు.
రామచంద్రరావు మాట్లాడుతూ ఇంకా ఎన్నో బ్రాంచ్లు పెట్టి ఇంకా ఎంతో ఎదగాలని అన్నారు. ఎమ్మెల్సీ శ్రీ బొగ్గురాపు దయానంద్, వైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీమతి కల్వ సుజాత, బీజేపీ కార్పొరేటర్లు రాధా ధీరజ్ రెడ్డి, బద్దం ప్రేమ్నాథ్ రెడ్డి, పవన్ కుమార్, శ్రీనివాస్, మాజీ tourism chairman Chikoti Praveen, censor board member Upender Mogullapalli. దేశ విదేశీ యాత్రలు వీరి ప్రత్యేక. గత నలభై సంవత్సరాల సుదీర్ఘ యాత్ర సేవలు అందించి ప్రజలు మన్ననలను పొంది కొత్తపేట, చైతన్యపురి, ఎల్బీ నగర్, నాగోల్ ప్రాంత వాసులకు సౌలభ్యం కోసం మార్గదర్శి కాలనీలో కార్యాలయం ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి మాదిశెట్టి సదానందం, మాదిశెట్టి నరేష్ గుప్తాలు ఆహ్వానించారు.
ఫ్లైట్ టికెట్ అవి కాకుండా అక్కడ హోటల్ వసతి అన్నీ కూడా చూసుకొని ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పటికే లక్షల మంది వీరి యొక్క సంస్థ ద్వారా అనేక స్థానాలకు పోయినట్టు తెలుస్తూ ఉంది. మరి వారికి ఈ సంస్థ ఇంకా ముందు ముందుకు ఎదగాలని చెప్పేసి కూడా, తెలంగాణలో కూడా పర్యటన స్థలాలు కూడా మంచి పెరిగి ఇక్కడ కూడా మరి రాబోయే రోజుల్లో వరంగల్లో కూడా ఎయిర్పోర్ట్ రాబోతూ ఉంది. మరి ఈ యొక్క సంస్థ విదేశాలకు దేశాల మధ్యన కాకుండా తెలంగాణలో కూడా మంచి పర్యాటక స్థలాలను కూడా టూర్స్ అండ్ ట్రావెల్స్లో వారి సౌకర్యాన్ని అందించాలని కోరుతున్నాను.
కాకా నీకంటే ప్రొఫెషనల్ ఉన్నా.
ఏడా ఈ మొబైల్ పట్టుకుని వస్తూ కదా. కొంచెం ఆ, ఏం చేసినా మా పని డిస్టర్బ్ వద్దు.
ఆ, మరి మా మీ
ఓకేనా?
ఇక వచ్చేయండి మా దాంట్లో.
ఎక్కడ కెమెరా అలాగ అలాగ వస్తుందమ్మా.
బ్రాహ్మణ వైశ్య చాలా పెద్ద
మళ్ళీ కెమెరాకి మధ్యలో వచ్చేస్తున్నారు. ఎక్కడ ఉంటే అక్కడ ఎలాగ వస్తుంది అన్న నీకు? Sir sir smile look sir, look sir. Okay okay.
Thank you.
భయ్యా, మొబైల్స్ వెనకాల పెట్టు.
కిందికనే మెల్లగా.
నా మొబైల్.
ఏ కిందికనే మొబైల్, కిందికనే మొబైల్ కిందికనే.
యా, అట్లానే వెనకాలకు రండి మెల్లగా.
అట్లనే మెల్లగా. అన్న.
ఎంత ఎయిర్ టికెటింగ్ ఇంకా ట్రావెల్ అన్ని.
సరే అన్న. ఎవ్రీథింగ్. వెళ్ళాలంటే
<laughs>
<laughs>
బ్రాంచెస్ వేరే స్టేట్లలో కూడా ఓపెన్ చేసి అందరికీ సౌకర్యం చేయాలని కూడా కోరుతున్నాను.
ఓకే.
నమస్తే మీడియా సోదరులకందరికీ. ఈరోజు మనము ప్రపంచ దేశాన్ని చుట్టడానికి క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చి మనం మన కుటుంబంతో హ్యాపీగా వెళ్ళి వచ్చేటటువంటి ట్రావెల్స్ చూడాలనే ఆకాంక్ష, వెళ్ళాలనే ఆకాంక్ష, కానీ ఒక గైడ్ లైన్స్ లేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, మనం వెళ్ళాలనే ఆలోచన ఉన్నా, మన బడ్జెట్లో వెళ్ళాలన్నా మన గైడ్ లైన్స్ లేక చాలామంది మరి రకరకాలుగా ఇబ్బంది అయ్యి ఎవరినో ఒకరిని కోఆర్డినేట్ చేసుకుంటారు. సో ట్రావెల్స్ వాళ్ళు నిర్వహించేటటువంటి టూర్స్ ఈ మధ్య కాలంలో, గతంలో ఒకప్పుడు వెనకటి కంటే ఇవన్నీ లేకపోతుండే, కానీ ఈ మధ్య కాలంలో టూర్స్ అండ్ ట్రావెల్స్ ప్రపంచ దేశాలు, మన దేశంలో ఉన్నటువంటి అన్ని స్థలాలు, పుణ్యక్షేత్రాలైనా సరే అండి, టూరిజం ప్లేసెస్ ఏమున్నా కూడా తీసుకెళ్ళడానికి అందుబాటులో ఉన్నటువంటిది ఈరోజు గత నలభై ఐదు సంవత్సరాలు నలభై నాలుగు సంవత్సరాలుగా Shri Venkateswara tours and travels S V T అని పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి సదానందం అన్న, వారి కుమారుడు నరేష్. నేను కూడా గతంలో ఒక టూర్ కోసం నీతో మాట్లాడాను. సో ఎంతో మందిని, లక్షలాది మందిని ఈ నలభై నాలుగు సంవత్సరాలలో నల లక్షలాది మందిని వాళ్ళ ట్రావెల్స్ ద్వారా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి టూరిజం స్పాట్స్ అన్నిటినీ, పుణ్యక్షేత్రాలన్నిటినీ చూపించి క్షేమంగా మళ్ళీ వాళ్ళ ఇంటికి చేరేసేంత వరకు వాళ్ళ బాధ్యతలు పూర్తి స్థాయిలో నిర్వర్తిస్తున్నారు. కాబట్టే ఈ సంస్థ నలభై నాలుగు సంవత్సరాలుగా పటిష్టంగా ఉండి ఈరోజు మూడు బ్రాంచులతో పాటు హెడ్ ఆఫీస్ కొత్తపేటలో ఈరోజు మరి ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకి, వారి యాత్రికులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా అభినందనీయం తెలియజేస్తున్నాను. ఎంతోమంది ఎన్నో వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఇన్ని లక్షలాది మందిని కూడా, అంటే ఒకసారి గైడ్ లైన్స్ కూడా ఉంటుంది కదా, ఒక టూరిస్ట్ని తీసుకెళ్లేటప్పుడు ఇన్ని ఇన్ని రోజులు ప్యాక్.
మాది Shri Venkateswara tours and travels nineteen eighty వన్లో నైన్టీన్ ఎయిటీ వన్లో స్థాపించాము. మా నాన్నగారైన శ్రీ సదానంద గుప్తా గారు దీన్ని స్టార్టింగ్లో మా ఇంటి దేవుడు శ్రీ వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి కాబట్టి ఆ పేరు పెట్టి దీన్ని ముందుకు తీసుకొచ్చారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో లక్షలాది మందిని ఇంటర్నేషనల్, డొమెస్టిక్ పుణ్యక్షేత్రాలు, విహారయాత్రలు ఇవన్నీ కూడా కల్పించి అక్కడ ఉన్న సదుపాయాలు ఎవరికి ఇబ్బంది కాకుండా చూసుకోవాలని పదే పదే మాకు నేర్పించిన మా ఫాదర్ గారు ఇది మా కస్టమర్స్ అంటే మన గాడ్ లాగా ట్రీట్ చేయడం. ఎందుకంటే ఈ రోజు రేపట్లో ట్రావెల్స్ వాళ్ళు ఎన్నో ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టి తీసుకెళ్ళి అక్కడ సరిగ్గా ఫెసిలిటీస్ అనేది తెలియని తెలియని ప్రాంతంలో వాళ్ళకి ఏం తెలియకుండా వెళ్తారు. సెల్ఫ్గా వెళ్ళినా కూడా వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలని మాదొక సంస్థ ఏర్పాటు చేసినాం అప్పుడు. సో ఇప్పుడు ఈ ఇప్పుడున్న పీరియడ్లో మనకు లగ్జరీగా ఎక్కువైపోయింది. సో ప్రతి చోట ఏ కస్టమర్కైనా ఎలాంటి సర్వీస్ కావాలనుకున్నా కూడా బడ్జెట్ ప్యాకేజ్ కానీ, లగ్జరీ ప్యాకేజ్ కానీ, ఏ ప్యాకేజ్ అంటే ఆ ప్యాకేజీలు మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఈరోజే కొత్తగా కొత్తపేటలో ఆగస్టు త్రీ ఈరోజే కొత్త కొత్తపేటలో మాది కా కార్పొరేట్ ఆఫీస్ ఓపెన్ చేశాము. ఇంతకుముందు అఫ్జల్గంజ్లో స్టార్టింగ్ ఆఫీస్ ఓపెన్ చేశాము. సో అందరికీ కూడా ఇక్కడ కూడా మెరుగైన సదుపాయాలు అందియాలని మా తపన. సో దాంతో మేము ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది ఈరోజు. సో మీడియా మిత్రులందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడికి వచ్చేసిన ముఖ్య అతిథులందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మా నాన్నగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలండి.
నేను నా పేరు మాడిశెట్టి సదానంద గుప్తా. నేను నేను ఒకప్పుడు నా లైఫ్లో తిరుపతి చూస్తానో చూడను అనుకున్నాను నేను. అటువంటిది ఆ భగవంతుడి కృపతోటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఒక టూర్స్ తీయాలని నేను అనుకొని ఎనభై ఒకటిలో శ్రీ వెంకటేశ్వర టూర్స్ అండ్ ట్రావెల్స్ అని పెట్టి ఫస్ట్ టూర్ నేను తిరుపతికి ఒక ఫిఫ్టీన్ డేస్ టూర్ మనము ఒక నూట ఇరవై ఐదు రూపాయలు తీసుకుపోయి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో దేశాలు తిరుగుతూ ఎక్కడెక్కడే తీసుకుని మొత్తం ఇండియా లోపల కూడా చార్ధామ్ కానీ, మనము అమర్నాథ్ కానీ, మాన్ సరోవర్ కానీ, అదే కాకుండా ఇంటర్నేషనల్ టూర్ కూడా ఎన్నో ఎంతో మందిని వృద్ధులను కానీ, లేడీస్ని కానీ, ఫ్యామిలీని కానీ తీసుకెళ్ళి అప్పటి నుంచి ఇంతవరకు మేము ఫస్ట్ నేను ఎయిటీ వన్లో నేను స్టార్ట్ చేసిన తిరుపతి టూరు, ఎయిటీ టూలో షిరిడి, ఎయిటీ సెవెన్లో ఫస్ట్ నేను నార్త్ ఇండియా టూర్ అరవై రోజుల టూర్ చేసుకొని ఇక్కడి నుంచి బస్సుతో వెళ్ళిపోయి అప్పుడు మేము డెబ్బై రెండు రోజులకు వచ్చినాము. అప్పటికి ఇప్పటికి చాలా మాది భగవంతుని దయతో అన్నీ చేసి ఇప్పటి వరకు కూడా మా పిల్లలు మేము ఇదే టూరు మా మేము ఎన్నో వెంకటేశ్వర ట్రావెల్స్ తరఫున లక్షల మందిని తీసుకెళ్ళి చూసుకొచ్చాము. కానీ మేము వాళ్ళకు వాళ్ళు ఇచ్చినందుకు వాళ్ళ కృపతోటి వాళ్ళకి ఎంతోమంది పుణ్యక్షేత్రాలు చేయించి తీసుకొచ్చినందుకు ఇంతవరకు కూడా మాది ఈ బ్రాంచ్ ఈరోజు ఇలా ఓపెన్ చేస్తున్నాము. మాకు రోజు వచ్చినటువంటి మా గెస్టులందరికీ కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మా బాబు నరేష్ గుప్తా గారు కూడా కోరుతున్నాను.